Audio Jungle.
నమస్తే అండి, నా పేరు మదీనావల్లి. నేను నోవోటల్లో మాస్టర్ షెఫ్, నేను మాస్టర్ షెఫ్గా చేస్తున్నానండి. నేను క్లస్టర్ మాస్టర్ షెఫ్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా మనకి ఇన్స్టిట్యూట్ అండ్ తిరుపతి రేణిగుంట దగ్గర ఇది పెట్టడం జరిగిందండి. ఇది ఇండియన్ అండ్ తిరుపతి ఇన్స్టిట్యూట్లోని పిల్లలు అక్కడ నేర్చుకుంటే, మన విశాఖ వాసులు పిల్లలు అక్కడ కాలేజీలు కానీ నేర్చుకుంటే వాళ్ళ లైఫ్ చాలా స్థిరపడుతుందండి. వాళ్ళకి ఏంటంటే అక్కడ పెద్ద ప్లేస్ ఉంది, వాళ్ళు ఉండడానికి సౌకర్యంగా ఉంది, వాళ్ళు పని నేర్చుకోవడానికి వాళ్ళు నేర్పించే షెఫ్లు ఉన్నారు. అక్కడ మంచి ఫేమస్ అయిన షెఫ్లు ఉన్నారు, సెలబ్రిటీ షెఫ్లు ఉన్నారు. అక్కడ ప్రాక్టికల్గా నేర్పిస్తున్నారు, ప్లస్ వాళ్ళకి కోచింగ్ కూడా ఇస్తున్నారండి. అదేవిధంగా వాళ్ళకి జాబ్ కావాలంటే 100 to 100% job అక్కడ వాళ్ళు అక్కడ 5 స్టార్ హోటల్ కూడా ఉందండి. అదే ఇన్స్టిట్యూట్లో వాళ్ళకి జాబ్ కూడా అక్కడ ఉంటుందండి. ఈ కాలేజీలో చేరడం వల్ల వాళ్ళకి కంపల్సరీ 100 to 100% UK, Canada పై దేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు కూడా వాళ్ళకు ఉన్నాయండి. ఎందుకంటే వాళ్ళకి ఫ్రీ వీసా కూడా వస్తుంది. ఎందుకంటే వాళ్ళ కాలేజీ తరపు నుంచి వాళ్ళకు వీసా రావడానికి ఈజీగా ఉంటుందండి. మన పిల్లలని మన ఇండియాలోనే ఉన్న ఎంత పెద్ద ఇన్స్టిట్యూట్కి మన పిల్లల్ని ప్రమోట్ చేస్తే బాగుంటుంది, ఎంకరేజ్ చేసి వాళ్ళకి చాలా లైఫ్ కూడా బాగుంటుంది అని నా ఆలోచన అండి. మనం పెద్ద పెద్ద చదువులు చదివిస్తున్నాం కానీ జాబులు అనేది 100% అయితే ఉండదండి. వాళ్ళది second year, first year, second year అయిన పిల్లలకి వీలైనంత వరకు వాళ్ళకి ఇంట్రెస్ట్గానే ఉంటే, ఇంట్రెస్ట్ ఉండిన ఎడల వాళ్ళని ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేస్తారండి. నా యొక్క అభిప్రాయం అండి. నేను ఈరోజు క్లస్టర్ మాస్టర్ షెఫ్గా నేను పనిచేస్తున్నానండి, ఒక సెలబ్రిటీ షెఫ్గా నోవోటల్ విశాఖపట్నంలో. ఈ నోవోటల్లో మనం చాలా థీములు కూడా చేసాము. అమ్మమ్మ వంటలు చేసాము, మన ఆంధ్ర కుజిన్, అమ్మమ్మ వంటలు అండ్ ఆవకాయ పికిల్ కలపడము, అదొక పెద్ద పండగ వాతావరణంగా చేసామండి. ఆ కాలేజీలో ఉండే పిల్లలు కూడా మా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ట్రైనీలుగా చేస్తున్నారు. రేణిగుంట నుంచి వచ్చి ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చి మా దగ్గర ప్రస్తుతానికి ట్రైనింగ్ కూడా చేస్తున్నారు. వాళ్ళకి ట్రైనింగ్ కోర్స్ అయిపోయినాక 6 మంత్స్.
இன்ஸ்டியூட்ல ఈ ఇన్స్టిట్యూట్ மத்திய சர்க்கார். இது வந்து இன்ஸ்டியூட்டில் BBA 3 year course, MBA 2 years course. BBA course వాళ్ళు after 12th standard any group they can join. ఎంబీఏకి any degree they can join 2 years course. ఇది affiliated to central university. And రెండు ఇన్స్టిట్యూట్ ఉన్నాయి ఇండియాలో ఒకటి రేణిగుంట, తిరుపతి, ఇంకొకటి నోయిడాలో ఉంటుందండి. ఇది 3 years and 2 years course, job oriented. ఇప్పటి వరకు మీరు వెబ్సైట్లో, ఇన్స్టిట్యూట్ వెబ్సైట్లో చూడవచ్చండి, 100% ప్లేస్మెంట్. అపార్ట్ ఫ్రమ్ మన ఫ్యాకల్టీ, గెస్ట్ ఫ్యాకల్టీ కూడా we are encouraging అండి. గెస్ట్ ఫ్యాకల్టీన హోటల్ ఎవరెవరు మాస్టర్ షెఫ్ ఉంటారో, క్లస్టర్ షెఫ్ ఉంటారో, సెలబ్రిటీ షెఫ్ వారు వచ్చి ఇన్స్టిట్యూట్లో డెమాన్స్ట్రేషన్ ఇస్తారు. ఫంక్షన్ ఏమన్నా చేయాలా, ఆంధ్ర భోజనం పెట్టాలా, తెలుగు న్యూ ఇయర్స్ డే సెలబ్రేట్ చేయాలా, ఇన్స్టిట్యూట్లో బ్యాంక్వెట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. అప్పుడప్పుడు పిల్లలకి ఈవెంట్ మేనేజ్మెంట్ ఈ ఫంక్షన్స్ అన్నీ ఇన్స్టిట్యూట్లో తెలుగు డే కూడా సెలబ్రేట్ చేస్తాం. ఎందుకు ఎంకరేజ్ చేసాం? ఆ పిల్లలు ఆ రోజు ఆంధ్ర భోజనం, తెలుగు భోజనం చేసి గెస్ట్ అందరూ పిలిచి ఎట్లా సర్వ్ చేయాలా, మన ఆంధ్ర ఫుడ్ ఎట్లా పాపులర్ చేయాలా, అందుకోసం ఈ తెలుగు ఉగాది, తెలుగు డే సెలబ్రేషన్ కూడా ఇంక్లూడ్ చేసాం మన పిల్లలకు. వేరే పిల్లలు వేరే స్టేట్ల కూడా వస్తారు. ఇది ఎందుకంటే ఇది all India selection procedure. So వేరే స్టేట్లో ఏమేమి ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ ఉన్నాయో, హోలీ ఫెస్టివల్, ఓణం, ఆ ఫెస్టివల్స్ కూడా ఇన్స్టిట్యూట్లో పిల్లలకు పార్ట్ ఆఫ్ ప్రాక్టికల్ మనం ఉంటుంది. సో పిల్లలు ఆ రోజు ఆ ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. ట్రెడిషనల్ ఆ ఫుడ్ ఎట్లా సర్వ్ చేయాలో సర్వ్ చేస్తారు. ఆ గెస్ట్ ఆ స్టేట్లో రెండు మూడు గెస్ట్ పిలిచి వారికి ఎట్లా ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఇది నేనేం చెప్పాలో, ఇది ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్. ఆ పిల్లలకి అపార్ట్ ఫ్రమ్ కుక్కరీ బుక్స్ డైరెక్ట్గా ఎట్లా నేర్చుకోవాలంటే ఒక ఆపర్చునిటీ ఇస్తాం. In culinary arts including accommodation 1 lakh అండి. సో 3 ఇయర్స్కి 6 lakhs including accommodation. మీకు అకామిడేషన్ వద్దు, డే స్కాలర్ ఉంటారన్నా మీకు ఈచ్ సెమస్టర్ డబ్బు అవుతుంది. ఫోర్త్ సెమస్టర్ పిల్లలు ఇంటర్న్షిప్కి వెళ్తారు. ఇంటర్న్షిప్ ఎక్కడ?